ఖచ్చితంగా పామాయిల్ రైతులకు గిట్టుబాటు ధర లభించాలి. ఇక్కడే అవసరమైతే ఆ ఫ్యాక్టరీని పునర్వ్యవస్థీకరించి దానికి సరైన సరికొత్తగా దానికి మరమ్మతులు జరిపి దానికి అవుట్పుట్ ఎక్కువ అయ్యేలాగా దానికి చర్యలు తీసుకుంటాం. అలాగే యువత కూడా నేను కోరుకుంటుంది కూడా ఈ మధ్యన ముఖ్యంగా విద్యా వ్యవస్థ మారాలి. మీ ఇంతమంది యువతున్నారు ఇక్కడ, మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలంటే ముఖ్యంగా టెక్నికల్ ఎడ్యుకేషన్ కావాలి, స్కిల్స్ కావాలి, స్కిల్ డెవలప్మెంట్ జరగాలి. ప్రతి నియోజకవర్గానికి మీకు ఉద్యోగాలు వచ్చే స్థానికంగా తల్లిదండ్రులు వదిలి వెళ్లకుండా వచ్చే ఉద్యోగ సదుపాయాలు ఏమున్నాయి మొట్టమొదటిగా చూసి, అలాగే యువ రైతుల్ని ప్రోత్సహించే విధానంగా ఇజ్రాయెల్ తరహా కిబిట్స్ ఫార్మింగ్ డెవలప్ చేస్తాం. తక్కువ భూమిలో ఎక్కువ పంటలు పండించే పరిస్థితిని, అలాగే సరికొత్త యువ రైతుల్ని ప్రోత్సహిస్తాం. అలాగే సేంద్రియ వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహిస్తాం. ఎందుకంటే మన ఈ మధ్యన ముఖ్యమంత్రి గారు ఎక్కడ న్యూయార్క్ వెళ్ళి ఏదో అంతర్జాతీయ సదస్సుకి వెళ్ళని చెప్తా ఉన్నారు. ఆయన నేను సేంద్రియ వ్యవసాయం చాలా ప్రోత్సహిస్తాను, బాగా తెలుసు. అంటే ఆయన సేంద్రియ వ్యవసాయం ఆయన మాట్లాడతారు కానీ నేను చేస్తాను. నేను గత 10 సంవత్సరాలుగా నేను సేంద్రియ వ్యవసాయం చేస్తాను. నాకు రైతు కష్టాలు తెలుసు, రైతు బాధ తెలుసు. ఒక సెంటు భూమిలో స్వయంగా నా చేతులతో నేను వరి పండించేవాడిని. ఎంత కష్టం ఉంటుందో తెలుసు, రైతు బాధ.